అందరికీ నమస్కారం. Amma Prasad. తోటకూర దొంగతనం రోజున కనుక అరికడితే పెద్ద పెద్ద దొంగతనాలు జరగవంటారు. అలాగే మొక్కై వంగనిది మానై వంగదంటారు. అలాగే విద్యాపరంగా ఆలోచిస్తే ఎలిమెంటరీ ఎడ్యుకేషన్లో లక్ష, లక్షన్నర, 2 లక్షలు, 3 లక్షల ఫీజు, దీన్ని కనుక ప్రభుత్వం నియంత్రించకపోతే పెద్ద పెద్ద చదువులకి కోట్లాది రూపాయల డొనేషన్లు పెద్ద అసమంజసమేమేం కాదేమో అని అనిపిస్తోంది. ఇవాళ ఢిల్లీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం చాలా హర్షదాయకం. కారణం ఏంటంటే ఎలిమెంటరీ స్కూల్ ఫీజుల నియంత్రణ కఠిన నిబంధనలతో ఢిల్లీ యొక్క అసెంబ్లీ తీర్మానం చేయటం, ఆ గుప్తా గారికి, రేఖా గుప్తా గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు, గౌరవ ముఖ్యమంత్రులు శ్రీ రేవంత్ రెడ్డి గారు, గౌరవ మాన్య ముఖ్యమంత్రి గారు శ్రీ చంద్రబాబు నాయుడు గారు కూడా ఎలిమెంటరీ స్కూల్స్ ఫీజుల నియంత్రణలో కఠిన నియమ నిబంధనలు తీసుకోవాలని శిరస్సు ఉంచి ప్రార్థిస్తూ Amma Prasad.